శ్రీలక్ష్మి గారు, ఇప్పుడు మనం అమ్మవారు పురుష రూపంలో వచ్చి వాళ్ళకి మళ్ళీ స్త్రీ శక్తులనిచ్చి సృష్టి స్థితి లయలు ఏ విధంగా నిర్వహణ చేస్తామని చెప్పుకున్నాం కదా.
ఆ! హ్మ్. ఆ!
ఈ విషయాన్ని గుడివాడ నుంచి స్వర్ణలత అనే అమ్మాయి కొంచెం వివరణ కావాలని కోరారండి.
హ్మ్. ఆ!
ఆవిడ సందేహం ఏమిటంటే, ఈ లక్ష్మీనారాయణులు అమ్మవారి యొక్క అంశగా ఎలా వచ్చారు అనేటటువంటిది ఆవిడ సందేహం. అయితే దానికి మనం ఇచ్చే వివరణ ఏంటంటే, స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి శివుడితో భేదం ఉన్న తను కాదు, అభేదం వాళ్ళిద్దరికి.
అవునండి. కామెంట్. హ్మ్. హ్మ్.
అంటే
శివకేశవులు ఒకటే.
శివకేశవులు ఒకటే. ఓకే, కేశవాయ శివరూపం, శివుడి రూపమే మళ్ళీ కేశవ రూపం.
హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళిద్దరూ అభిన్నం అనే చెప్తారు, భిన్నం అని ఎప్పుడూ చెప్పరు.
హ్మ్.
అంటే ఒకే వ్యక్తి భిన్న రూపాల్లో కనిపించడం. అంటే ఇప్పుడు స్త్రీని మనం ఒక కన్యగా చూస్తాం, వివాహితగా చూస్తాం, తల్లిగా చూస్తాం, అత్తగా చూస్తాం, అమ్మగా చూస్తాం, అమ్మమ్మగా చూస్తాం, నాయనమ్మ అమ్మమ్మగా కూడా చూస్తాం.
నాయనమ్మ, అమ్మమ్మ.
ఒకే స్త్రీని ఇన్ని భిన్న రూపాల్లో చూసినప్పుడు ఒక దేవతని ఇన్ని భిన్న రూపాల్లో మనం ఎందుకు చూడకూడదు?
హ్మ్. అనేక రూపాల్లో చూడొచ్చు.
ఎందుకు అనేక రూపాలు, బహుధా రూప, చాలా రూపాల్లో ఉంటుంది ఆవిడ. అన్ని బహురూపాల్లో ఉన్నటువంటి అమ్మవారు తన యొక్క శక్తిని ఈ స్థితికారకత్వం కోసం విష్ణుమూర్తికి ఇచ్చింది. కాకపోతే విష్ణుమూర్తిని ఒక పురుష రూపంలో పెట్టింది.
హ్మ్.
మొత్తం సృష్టి అంతా రజోగుణం నిండిపోయింది, స్త్రీ యొక్క శక్తితోనే నిండి ఉంది.
హ్మ్.
మన లలితాదేవి చరిత్ర ప్రకారం సృష్టి అంతా రజోగుణంతో నిండి ఉండి స్త్రీ యొక్క శక్తితో నింపబడి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కొంత సత్వగుణానికి బ్రహ్మనిచ్చింది, కొంత రజోగుణానికి విష్ణుమూర్తినిచ్చింది, తమో గుణాన్ని శివుడికి ఇచ్చిందని మన కథలు చెప్తాయి.
హ్మ్. శివుడికి.
అంటే సత్వరజస్తమో గుణాన్ని ఇలా పంచింది ఆవిడ.
అవునండి. హ్మ్.
అంటే ఇలా పంచకపోతే సృష్టి యొక్క వలయం ఎట్టా తిరుగుతుంది, సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది? ఎప్పుడు సత్వగుణం ఉంటే అది కలియుగం ఎందుకు అవుతుంది? పైగా ఎప్పుడు రజోగుణం ఉంటే అది కలియుగం ఎందుకు అవుతుంది?
కరెక్ట్ కదా!
అన్ని రకాలైనటువంటి అవస్థలని ప్రతి యుగము కూడా అనుభవించవలసిందే.
హ్మ్.
అందుకని ఒక పురుష రూపంలో ఉన్నటువంటి లలితాదేవి శక్తిని విష్ణుమూర్తి అనే పేరు పెట్టింది ఆవిడ.
హ్మ్.
కానీ తానే విష్ణుమూర్తి.
హ్మ్. హ్మ్.
ఆ విష్ణుమూర్తికి ఒక స్త్రీ కారణంగా చైతన్యం వచ్చి మొత్తం స్థితి కారకత్వం అంతా కూడా, అంటే మనిషి జన్మించాడు కానీ అతనికి విద్యాభ్యాసము, వివాహము, మరణ పర్యంతం ఎన్నో రకాల దశలన్నింటినీ ఇచ్చేది మళ్ళీ విష్ణుమూర్తి కనుక ఆ యొక్క శక్తిని ఇవ్వటానికి పురుష శక్తి ఒక్కటే చాలదు కనుక ప్రకృతి పురుషులిద్దరూ కలిసి ఉండాలని లక్ష్మీదేవిని తన అంశగా పంపించి ఒక స్త్రీ రూపాన్ని సహాయంగా పంపించింది.
హ్మ్. అవునండి. హ్మ్.
అందుకని విష్ణుమూర్తి లక్ష్మీదేవి జగదంబ యొక్క అంశాలుగానే సహాయం తీసుకొని స్థితికారకత్వం అనేటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి దశని పూర్తి చేస్తారు. లేకపోతే ఈవిడ సహాయం లేనిదే, ఈవిడ ఆదేశం లేనిదే విష్ణుమూర్తి కానీ లక్ష్మి కానీ చేయలేరు.
లక్ష్మీదేవి విష్ణుమూర్తి కలిసి ఈ సృష్టి స్థితి లయల్లో స్థితికారకత్వాన్ని నిర్వహించాలంటే దానికి లలితాదేవి యొక్క అనుజ్ఞలు, ఆదేశాలు, ఆశీస్సులు కూడా కావాలి. ఈ మూడు ఇవ్వటానికి వాళ్ళని ఒకళ్ళని పురుష రూపంలో, ఒకళ్ళని స్త్రీ రూపంలో తన అంశాలుగా ఆవిడ జన్మింపజేసింది.
నారాయణి నారాయణుడు
నారాయణుడు అంతే, అంతే, అంతే.
అంతే కదండి.
నారాయణి నారాయణుడు. ఈ రకంగా వాళ్ళని రెండు అంశాలుగా వాళ్ళని సృష్టించి ఆ స్థితి కారకత్వం అనేటువంటి కార్యాన్ని పూర్తి చేయించింది వాళ్ళ చేత. కానీ మూలకారిణి ఆవిడే, మూలకారిణి ఆవిడే. ఇదండి.
చాలా మంచి ప్రశ్న అడిగారు.
స్వర్ణలత గారు మంచి ప్రశ్న అడిగారు.
చాలా మంచి ప్రశ్న అడిగారు.
ఇది చాలామందికి ఉండేటువంటి సందేహం. దీని ద్వారా వాళ్ళందరికీ కూడా వివరణ మనం ఇవ్వటం జరిగింది.
స్వర్ణలత గారి ద్వారా మంచి విషయం తెలిసింది.
శ్రీమాత్రే నమః. తెలుసుకుందండి.
నమస్తే అండి.